అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు మీకు చాలా చాలా మినీ అంటే మీడియం సైజుల్లో కొన్ని విగ్రహాల కలెక్షన్స్ అయితే చూపిస్తాను. అవి లేటెస్ట్గా వచ్చినవి. సో వాటన్నిటి గురించి కూడా పూర్తిగా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి 5 అంగుళాల్లో ప్రభావాలతో కూడిన లలిత అమ్మవారు అనమాట. యాక్చువల్గా మీడియం సైజులో ప్రభావాలతో వస్తుంది. ఎందుకంటే 5 అంగుళాల్లో మనకి ఇంతకుముందు విగ్రహాలు మాత్రమే వచ్చినాయి. కానీ ఇక్కడ చూస్తే మీకు ప్రభావాలతో కూడిన లలిత అమ్మవారు వస్తున్నారు యాక్చువల్గా. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే మనం మకర తోరణం అడుగుతున్నాం. చాలామంది ఏంటంటే ఆ చిన్న అమ్మవారిని తీసుకున్నా కూడా చిన్న మకర తోరణాలు ఉన్నాయా అని అడుగుతున్నారు వెనకాల అలంకారానికి. సో మకర తోరణంతో కూడిన లలిత అమ్మవారు. అలాగే మనకి ఇందులో ఇంకో కలెక్షన్ కూడా వచ్చారు, మకర తోరణంతో కూడిన కామాక్షి అమ్మవారు అనమాట. ఈ అమ్మవారికి కూడా చెరుగ్గాడు ఉంటుంది, ఈ అమ్మవారి చెరుగ్గాడు ఉంటుంది. కాకపోతే లలిత అమ్మవారికి కామాక్షి అమ్మవారికి ఏంటంటే ఇక్కడ మన కామాక్షి అమ్మవారి చేతిలో చిలక ఉంటుంది అనమాట. అది మీరు డిఫరెన్స్ గమనించాలి. తర్వాత చక్కగా ఇద్దరిని కూడా మన పూజ గదిలో పెట్టుకుని రోజు నిత్య పూజ చేసుకోవడానికి అనువైన విగ్రహాలు ప్రభావాలతో చక్కగా లలితాసనంతో పీఠం మీద కూర్చుని ఉంటారు ఇద్దరు అమ్మలు కూడా. సో మనకి నిత్య పూజకి, నిత్య కుంకుమార్చనకి అన్నిటికి కూడా అనువైన విగ్రహాలు అనమాట. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి రాబోయే హనుమాన్ జయంతికి హనుమాన్ పాదాలు. ఎందుకంటే ఇంతకుముందు మీరు పాదాలంటే చాలా చాలా సాయిబాబా పాదాలు చూశారు, శ్రీవారి పాదాలు చూశారు, లక్ష్మీ అమ్మవారి పాదాలు చూశారు. కానీ ఇప్పుడు మీకు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి పాదాలు అనమాట. ఇక్కడ మీకు గదలు వస్తున్నాయి. ఇక్కడ డిజైన్ కూడా చూడండి, ఆ రెండు పాదాల్లోనూ ఇరువైపులా గదలు వస్తున్నాయి. అలాగే కింద వచ్చేటప్పటికి కమలం పువ్వు, రెండు శంఖాలు వస్తున్నాయి. అలాగే ఈ ఒక్క ఏదైతే చెప్పులు వేసుకుంటారో చెప్పులు వేసుకున్నప్పుడు ఆ వేళ్ల మధ్యలోకి వెళ్ళటానికి గ్రిప్గా చూడండి మీకు ఇది ఫ్లవర్ లాగా వచ్చింది. సో అలాగే కింద దాని కింద డిజైన్ కూడా ఒక పువ్వు లాగా వచ్చి పైన మొగ్గలాగా వచ్చినట్టు ఉంటుంది అనమాట. సో చాలా చాలా బాగుంటాయి. మనకి సైజ్ వచ్చేటప్పటికి కరెక్ట్గా 4 అంగుళాల్లో వస్తున్న పాదాల పాదుకులు అనమాట. చక్కగా మనం నిత్య పూజ చేసుకోవడానికి, లేదంటే కార్ డాష్ బోర్డ్స్ మీద పెట్టుకోవడానికి, పూజ గదిలో పెట్టుకోవడానికి, అలంకారంగా పెట్టుకోవడానికి, చక్కగా రోజు పువ్వులేసి చిన్న ప్లేట్లో పెట్టి రోజు నిత్య పూజకు కూడా అనువైన పాదుకులు అనమాట. సో హనుమాన్ పాదుకులు. సో ఇది హనుమాన్ జయంతి వస్తున్న రాబోతున్న పండక్కి ఇది న్యూ కలెక్షన్. తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి శ్రీవారి యొక్క కాయిన్, శ్రీవారి యొక్క కాయిన్తో చేయబడిన టేబుల్ స్టాండ్, టేబుల్ టాప్ అనమాట. ఇది స్టాండ్ లాగా వస్తుంది. ఇక్కడ చూస్తే మీకు కాయిన్ లాగా ఒక అంగుళన్నరలో మీకు రౌండ్ కాయిన్ వచ్చి అందులో శ్రీవారు వస్తున్నారు ఆయన వక్షస్థలం వరకు. అలాగే కింద స్టాండ్ కూడా వస్తుంది. చక్కగా మనం పూజ గదిలో పెట్టుకోవడానికి, కార్ డాష్ బోర్డ్ మీద పెట్టుకోవడానికి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, సో అలాగే మనం ఏదైనా షెల్ఫ్లో డెకరేట్ చేసుకోవడానికి అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అనమాట. చూడటానికి రౌండ్ కాయిన్ లాగా వచ్చి మధ్యలో శ్రీవారు వచ్చి ఆ కింద పద్మరేఖల్లాగా ఒక స్టాండ్ లాగా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఒక 3 ఇంచెస్లో వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ షైనీ లుక్తో వస్తుంది. తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి వేల్ దీపం. ఇంతకుముందు మీకు వేల్ దీపాలంటే చాలా చాలా దీపాలు చూశారు. అంటే శరవణ భవ విలక్కు, అలాగే వేల్ దీపం అవన్నీ చూశారు. ఇందులో మనకి 2.5 అంగుళాల్లో వస్తున్న చిన్న సైజు వేల్ అగల్ దీపం. ఈ కింద దీపం పొజిషన్ చూస్తే అగల్ దీపం లాగా ప్లెయిన్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇందులో స్పెషల్ ఏంటంటే దీపం కన్నా వెనక ఇక్కడ వచ్చిన ఆర్చ్, ఇక్కడ చూడండి అటు ఇటు రెండు నెమళ్ళు, ఆ రెండు నెమళ్ళ మధ్యలోంచి మీకు మకర తోరణం, పైన కీర్తిముఖుడు, ఇక్కడ వేలాయుధం. సో ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు సేమ్ అలాగే ఇటువైపు నెమళ్ళు, మకర తోరణం, అలాగే వేలాయుధం. సో చాలా చాలా బాగుంటుంది చక్కగా. ఇది మీరు చిన్న సైజ్ అనుకుంటున్నారు కానీ మనకి చిన్న పూజ గది ఉన్నా, ఏదైనా ఈశాన్య మూల చిన్న పూజ గది చెక్క పెట్టెతో కొట్టుకుంటాం కదా, చిన్న పూజ గది తయారు చేసుకుంటాం, అందులో పెట్టి చక్కగా నిత్య దీపారాధన చేసుకోవడానికి రోజువారీగా మనకి చిన్న వేలు దీపం అనమాట. సో పోనీ నిత్య దీపారాధన కాకపోయినా ఎప్పుడైనా మంగళవారం పూట చేసుకోవడానికి కూడా చాలా చాలా అనువైన వేలు దీపం అనమాట. సో ఇది మకర తోరణంతో ఇరువైపుల నెమలతో మధ్యలో వేలాయుధంతో వస్తున్న చాలా చాలా స్పెషల్ కలెక్షన్. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది, 2.5 అంగుళాల ఎత్తుతో. సో ఇదొక మోడల్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి తామరాకులతో కూడిన సింహాసనం. యాక్చువల్గా ఇవన్నీ తామరాకులు, విచ్చుకున్న తామరాకులు, అలాగే కింద కూడా తామరాకులు విచ్చుకున్నట్టుంటే అందులో కూర్చున్న గణపతి. అలాగే ఇంకోటి వచ్చేటప్పటికి లక్ష్మీ అమ్మవారు, తామరాకు సింహాసనంలో కూర్చున్న లక్ష్మీ అమ్మవారు, తామరాకు సింహాసనంలో కూర్చున్న గణపతి అన్నమాట. మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, ఈ బ్యాక్ సైడ్ చూడండి, తామరాకులు మీకు డిజైన్ అనేది తెలుస్తుంది. సో ఇది బ్యాక్ రెస్ట్ లాగా వెనకాల తామరాకు ఇది ఈ రేఖలు అనేది విచ్చుకుని ఉంటున్నాయి, కింద రేఖలు కూడా వస్తున్నాయి. సో చాలా చాలా బాగుంటుంది. రెండు కూడా మనం చక్కగా పూజ గదిలో పెట్టుకోవడానికి, ఇద్దరు కూడా మనకి చాలా వరకు ఏంటంటే గణపతిని కానీ లక్ష్మీదేవిని కానీ తామరాకు పీఠంలో ఉన్న వాళ్ళు కానీ తామరాకు సింహాసనంగా కూడిన విగ్రహాలు అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనం 3 అంగుళాల్లో చేస్తున్న లక్ష్మీ గణపతి విగ్రహాల కలెక్షన్ అనమాట. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది. యూనిక్గా అంటే ఎందుకు చెప్తానంటే ఈ సింహాసనం ఏదవుతుందో అది మనకి అటు ఇటు వచ్చేటప్పటికి దివాన్ మీద దుళ్ళు వేస్తాం కదా, ఆ దుళ్ళు ఇవన్నీ కూడా మీకు చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి వ్యూ ఇది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే విగ్రహ రూపం ఉంటే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి తామరాకుల రూపం, పెద్ద పెద్ద రేఖలతో కూడిన దీపం అనమాట. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి గణపతికి ఇక్కడ మూషికం ఉంది వాహనం, లక్ష్మీ అమ్మవారికి వచ్చేప్పటికి గుడ్లగూబ వాహనం ఉంది. సో ఎవరి వాహనాలు కూడా వాళ్ళకి ఉన్నాయి ఇందులో. సో అన్నీ కలగలిపి వస్తున్న కొత్తగా తయారు చేయబడిన లోటస్ గణపతి, లోటస్ లక్ష్మి అనమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు నేను చూపిస్తున్న దీపం వచ్చేటప్పటికి యాక్చువల్గా మనకి ఇది 10:1 are 10:2, అంటే 10 దీపాల కలెక్షన్ మనం చెక్ చేస్తే అందులో 2 మాత్రమే ఈ మోడల్ కనిపిస్తుంది. సో ఇది old pattern, lamps of India బుక్స్లో మీకు దొరికే ఓల్డ్ ప్యాటర్న్ అనమాట. సో ఇక్కడ చూస్తే మనకి ఒక కొండాకారంలో, అంటే కొండాకారంలో వచ్చిన త్రికోణాకారంలో ఉన్న గజలక్ష్మి అమ్మవారి ఒక ఫ్రేమ్ బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు ఉన్నారు, అటు ఇటు ఏనుగులు ఉన్నాయి, పైన మకర తోరణం. ఈ డిజైన్ అంతా చూడండి, మీకు ఎంత చూడటానికి ఒక కొండలాగా ఉంది త్రికోణాకారంలో. ఇంకా అటు ఇటు వచ్చేటప్పుడు నెమళ్ళు వచ్చి ఆ నెమళ్ళ కింద కామాక్షి పీఠం. యాక్చువల్గా కామాక్షి దీపం అంటే మనకి కింద ఆ పీఠం నా పేరునే కామాక్షి అని పిలుస్తూ ఉంటారు. సో ఆ పీఠం అనమాట ఇది. అలాగే ఇటు నందికి ఎలా అయితే రెండు కొమ్ములు ఉంటాయో ఆ శృంగములు అంటారు కదా, సో ఈ దీపానికి కూడా అటు ఇటు వస్తుంది. అలాగే మధ్యలో ఒత్తేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి హైట్ వచ్చేటప్పటికి ఒక 4 to 5 inches హైట్లో వస్తుంది అనమాట. యాంటిక్ దీపం ఇది, గజలక్ష్మి దీపం. సో ఓల్డ్ ట్రెడిషనల్ లుక్తో వస్తున్న దీపం ఇది. చాలా రేర్గా మనకు కనబడే దీపాల్లో ఇదొక దీపం అనమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలసం వచ్చేటప్పుడు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఇంతకుముందు చాలా కలసాలు చూపించాను, కానీ ఈ కలసం స్పెషల్ ఏంటంటే మీకు ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. అలాగే ప్రతి మామిడాకులు ఏదవుతున్నాయో ప్రతి ఆకుకు కూడా ఈ చిన్న చిన్న మువ్వలు అనేది వేలాడుతూ ఉంటాయి అందానికి డెకరేషన్గా. అలాగే పైన కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ మీద నెమలి, అలాగే మామిడాకులు విడిగా వస్తున్నాయి. సో ఇంకా ఇందులో మనం నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఇందులో వచ్చేటప్పటికి మనకు ఒక అర లీటర్ వాటర్ అయితే పడుతుంది. సో ఇది మనం ఆర్టిఫిషియల్గా వాడచ్చు, న్యాచురల్గా వాడచ్చు, అంటే పూజకి వాడచ్చు, లేదంటే షో పీస్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో దీనికి అందం ఎక్కడొచ్చిందంటే మనకి ఈ మువ్వల వల్ల వచ్చింది, అలాగే ఈ కొబ్బరికాయ మీద ఉన్న నెమల వల్ల వస్తుంది. సో అలాగే ఈ కొబ్బరికాయ మనకి రెండు కూడా రిమూవ్ అవుతుంది. సో మనం ఇలా రిమూవ్ చేసి కూడా ఇలా పెట్టుకోవచ్చు. సో అంటే ఇది కిందది మనం ఏదో చిన్న కంటైనర్ లాగా యూజ్ చేసుకుని ఇది కూడా మనం అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది డెకరేషన్ పీస్గా, లేదంటే ఏదైనా పూజల సందర్భంలో అకేషనల్గా మనం షోగా అయినా పెట్టుకోవడానికి, లేదంటే నీళ్లు పోసి పైన తులసి ఆకులో లేకపోతే పువ్వులో వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా మీకు ఇక్కడ లేజర్ వర్క్తో వస్తుంది. సో మనకి హైట్ అయితే ఇది వచ్చేటప్పటికి 8 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.